భయ్యా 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 భయ్యా. కొంచెం అన్నా, కొంచెం వెనకకు రాండి కదా. అన్నా అన్నా అన్నా.
వీరన్నపేటకు సంబంధించినటువంటి యొక్క గుట్ట ఉందో ఈ ప్రాంతం అంతా కూడా జనసంద్రంగా మారినటువంటి
కావాల్సినటువంటి సూచనలు ఇచ్చుకుంటూ వేరే డివిజన్ స్టాఫ్ వనపర్తి నుంచి కూడా స్టాఫ్ను తీసుకొని వచ్చి ఇక్కడ టీములుగా తయారు చేసి రెగ్యులర్గా మానిటర్ చేయడము, ఆ రోజు ఉదయం వెళ్ళి మేకపిల్లల్ని ఆ 4 కేజెస్లో పెట్టడము, సో పెట్టి మళ్ళీ నైట్ అంతా మేకపిల్లలు ఉంటాయి, ఉదయం వాటిని తీసుకొని రావడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేసినాము. సో ఇన్ని రోజులు మేబీ మనం నిన్న మొన్న కూడా నేను చెప్పాను, దానికి ఆహారం దొరుకుతుంది. అక్కడ ఆ డంప్ యార్డ్ దగ్గర ఆ కుక్కలు ఉండడము, తర్వాత ఆ గుట్ట మీద కూడా ఆ వైల్డ్ బోర్డ్స్, అవి అడవి పందులు, ఇట్లాంటివి మంచి ఆహారం, దానికి ఆహారం దొరుకుతుంది కాబట్టి అక్కడనే ఉండి అక్కడనే వెళ్ళి రావడం ఇట్లాంటివి చూసినాం మనం. సో గత 2-3 రోజుల నుంచి కూడా కంటిన్యూగా కనబడుతుంది. సో మేబీ మరి రాత్రి మనకు తెల్లారగట్ల ఎర్లీ మార్నింగ్ ఆ బోన్లో అది ఈరోజు మనకు ఆ మేకపిల్లని చూసి వచ్చింది, బోన్లో చిక్కింది. సో అందరు కూడా ఇప్పుడు ప్రజలకు కూడా కొంత ఇది ఈజీ అయిపోయింది.